నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. సీతారామచంద్రుల కళ్యాణాన్ని పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. ఆలయ కార్యవర్గం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు నేతృత్వంలో ఆలయ పూజారి ముడుంబై మురళీ కృష్ణమాచార్యులు లగ్నంకోటి పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పెళ్లి కూతురు పెళ్లి కుమారుని తరపున కట్నం, కానుకలు, ఇతర లాంఛనాల గురించి చర్చించారు. అనంతరం స్వామివార్లకు మంగళహారతి, భక్తులకు తీర్థప్రసాద వినియోగం నిర్వహించారు. కార్యక్రమాన్ని కార్యవర్గం గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దె వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వర్లు, పెంట్యాల వెంకయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా ఖాదర్ బాబు, అంబడిపూడి భద్రయ్య, కోలా మధుసూదనరావు, వేగినాటి నాగేశ్వరరావు, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలతారెడ్డి, లింగా జ్యోతి, రాచర్ల సుహాస్ని, నామేపల్లి మోహన్ రావు, బిర్లగిరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ వేడుకలు ఈరోజు లగ్నపత్రిక రాసుకోవడం జరిగింది. అనంతరం సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సీతారామచంద్ర స్వామి వారి ఇద్దరిది కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసే కార్యక్రమము. అనంతరము బుధవారం ఉదయం ఉదయం ఏడు గంటలకి స్వామివారి పట్టుబట్టలు తలంబ్రాలు ఊరేగింపుగా తీసుకురావడము. ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి ఎదుర్కోలు, పది గంటల నుంచి ఒంటి గంట వరకు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అనంతరం మహాన్నదాన కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరికి పెట్టండి బొట్టు.
పెట్టా ఆయన
కనీసం అబ్బాయి తరఫున అందరికి.
పెట్టారు పెట్టారు.
గోవిందా జై శ్రీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అమ్మాయి పోతే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమంతరావు కట్టు ఇందాక
అని చేద్దాం అనుకున్నా కానీ ఇక
చేసే రోజన్నా భోజనాలు పెట్టండి అయ్యా.
ఇదంతా కాదులే కానీ పదహారు రోజుల పండుగ గట్టి చేయండి.
జనం భోజనాలు పెడదాం అంటాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు పదిహేడవ తారీఖున జరగబోయే శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు మన లగ్న పత్రికలు సాంప్రదాయబద్ధంగా ఈ స్వామివారి సన్నిధిలో మార్చుకోవడం జరిగింది. భద్రాచలంలో ఏ విధంగా అయితే సాంప్రదాయబద్ధంగా జరుగుతుందో ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా గతంలో కూడా చేశారు, కానీ ఇంకొద్దిగా భిన్నంగా పూర్తిగా సాంప్రదాయ పద్ధతిలో చేయాలనే ఆలోచనతో కమిటీ నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం నిర్ణయం జరిగింది జరుగుతుంది. రేపు సోమవారం కూడా మళ్ళీ కార్యక్రమం ఉంది. పదిహేడవ తారీఖున కళ్యాణము మహోత్సవం ఆల్రెడీ ఆ రోజు స్వామివారి ఊరేగింపు, మరి మరి ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ తెలుసు, ఇది గత ముప్పై ముప్పై మూడేళ్ళుగా ముప్పై ఐదేళ్లుగా ఈ బాలాజీ నగర్ ప్రాంత ప్రజలకు ఈ సీతారామాంజనేయ స్వామి స్వామివారికి ఆశీస్సులు అందరికీ ఈ ఏరియాలో ఉన్నాయి. మరి అలాగే ఈ స్వామివారి కృప కోసం అందరూ కూడా పెద్ద ఎత్తున విరాళాలు కూడా ఇచ్చారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని పదిహేడో తారీఖు శ్రీరామనవమి హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం బాలాజీ నగర్ ఐదో డివిజన్లో వేంచేసి ఉన్న ఈ దేవుడు గత ముప్పై సంవత్సరాల నుంచి భద్రాచలంలో ఏ విధంగా అయితే సాంప్రదాయబద్ధంగా రాముల వారి కళ్యాణం జరుగుతుందో అంత అంగరంగ వైభవంగా అన్ని సాంప్రదాయాలతోటి ఆ స్వామివారి పట్టు వస్త్రాలు కావచ్చు, బాసికాలు కావచ్చు, ఉత్తర జంధ్యాలు కావచ్చు, మంగళసూత్రాలు కావచ్చు, అన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి కళ్యాణం ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు కళ్యాణం కంప్లీట్ చేసుకొని అనంతరం ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేసి మళ్ళీ అదేవిధంగా సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం అన్ని బజార్లు బాలాజీ నగర్లో ఉన్న అన్ని బజార్లు తిరిగి స్వామివారిని తీసుకొచ్చి గుళ్ళో మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ పదహారు రోజుల పండుగ కూడా గొప్పగా చేసుకోవటం ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం బాలాజీ నగర్ ఐదో డివిజన్లో వేంచేసి ఉన్న ఈ దేవుడు గత ముప్పై సంవత్సరాల నుంచి భద్రాచలంలో ఏ విధంగా అయితే సాంప్రదాయబద్ధంగా రాముల వారి కళ్యాణం జరుగుతుందో అంత అంగరంగ వైభవంగా అన్ని సాంప్రదాయాలతోటి ఆ స్వామివారి పట్టు వస్త్రాలు కావచ్చు, బాసికాలు కావచ్చు, ఉత్తర జంధ్యాలు కావచ్చు, మంగళసూత్రాలు కావచ్చు, అన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి కళ్యాణం ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు కళ్యాణం కంప్లీట్ చేసుకొని అనంతరం ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేసి మళ్ళీ అదేవిధంగా సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం అన్ని బజార్లు, బాలాజీ నగర్లో ఉన్న అన్ని బజార్లు తిరిగి స్వామివారిని తీసుకొచ్చి గుళ్ళో మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ పదహారు రోజుల పండుగ కూడా గొప్పగా చేసుకోవటం ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నాం. జై శ్రీరామ్.
ఓకే అండి, ఇద్దరు కట్టుకునే పరిస్థితి కాబట్టి నాలుగు వందల ఇరవై కాదు, కన్స్ట్రక్షన్ కూడా మొత్తం అబ్బాయి పరిస్థితి అబ్బాయి చేస్తాడు.
కాకపోతే ఉద్యోగాలు చేసి ఇన్కమ్ సోర్స్ అయ్యి పెళ్ళిళ్ళు చేయట్లా,
మా సీతా మహాలక్ష్మి లాంటి అమ్మాయి అయితే మీకు దొరకదు.
బుద్ధిమంతులు కాబట్టి అబ్బాయి అంతకన్నా బుద్ధిమంతులు కాబట్టి మీరు వచ్చింది ఇద్దామని
పెళ్ళిళ్ళు చేయట్లేదండి ఇన్కమ్ సోర్స్.
నాలుగే.
నాలుగు అంటే ఈ ప్లేస్ ఇంతకన్నా నాలుగంటే
ఏమండి, ఒక స్టైల్ బిల్డింగ్ కట్టి మనం ఒక ఐదు స్టైర్లు, ఐదు కాదు ఆరు కట్టియండి.
సరే, మా అమ్మాయి పెళ్లి అయితే ఎలాగ అది గెలిచి వస్తుంది, వాళ్ళకి ఐదు లేని వాళ్ళ వాళ్ళ దైవ సంకల్పం అయిపోతుంది. కానీ
జై శ్రీరామ్. శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయం బాలాజీనగర్ ఖానాపురం హవేలీ వేయించేసి ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవం పదిహేడవ తారీఖున అంగరంగ వైభవంగా బాలాజీ నగర వాసులు మరియు శ్రీరామ భక్త బృందం వారు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. పదవతారాల్లో ఏడవ అవతారమైనటువంటి రాముడు మానవుడిగా ఉండి పాటించవలసినటువంటి ఆ నియమాలన్నీ కూడా మానవ రూపంలో చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి ఆయనకు ఎప్పుడు కళ్యాణం చేసినా మానవ కళ్యాణమే చేస్తుంటారు. కాబట్టి పదిహేడవ తారీఖున జరిగేటటువంటి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు. ఈరోజు సాంప్రదాయబద్ధంగా ఆడవారి తరపున అంటే సీతమ్మ వారి తరపున, రాముల వారి తరపున లగ్నకోటి పత్రికను తీసుకోవడం జరిగింది. రేపు స్వామివారి అమ్మవారి పెళ్లి కొడుకును పెళ్లి కూతురు చేయడం, అదేవిధంగా ఉదయం సాయంత్రం వారికి హారతి కార్యక్రమాలు మంగళవారం నాడు కూడా ఉంటుంది. బుధవారం నాడు శ్రీ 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 సీతారామచంద్ర స్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం, సాయంత్రం మూడు గంటల నుంచి స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంది. కావున భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రులు కాగలరని ఆలయ కమిటీ తరపున, శ్రీ సీతారామ భక్త సమాజం తరపున ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.